Hi, welcome back to Ganesh aquarium fishes Kakinada friends. ఈ రోజు వీడియో అంటే చాలా మంది దగ్గర Budgies అనేది ఎగ్స్ పెడుతూ ఉంటాయండి. కానీ ఎగ్స్ అనేది ఎన్ని రోజులు పిల్లలు అవుతాయో తెలియదు. అలాగే ఎగ్స్ అనేది పిల్లలు అవ్వకపోతే మీరు ఏం చేయాలని వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మీరు మన ఛానల్ ఫస్ట్ డెఫినెట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదామండి.
ఫస్ట్ Budgies అనేది పిల్లలు ఎన్ని రోజులు చేస్తాయో తెలుసుకునే ముందు ఏంటంటే మనకు అనేది Budgies అనేది కోళ్ళలాగా అనేది మనకి అన్ని ఒక్కసారి పిల్లలు చేయవండి. అంటే కోళ్ళు ఎలాగ ఒకే రోజు మొత్తం అన్ని పిల్లలు చేసేస్తాయో Budgies అని ఇలా చేయవండి. ఇది తెలియకపోవడంతో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఒక పిల్ల వచ్చింది, మిగతా రెండు మిగతా గుడ్స్ అనేది పిల్లలు రాలేదు, బయట రాలేదని చెప్పేసి బాధపడుతుంటారు. అలా కాదండి. ఇక్కడ ఏమవుద్దంటే బజ్జీ ఎప్పుడు కూడా మనకు అనేది ఈరోజు పిల్ల చేసింది అనుకోండి, రేపు గ్యాప్ ఇచ్చి ఇంకో పిల్లని చేస్తుందండి. లేదా కొన్ని కొన్ని ఏంటంటే మరుసటి రోజు చేసేస్తాయి. ఇది ఫస్ట్ తెలుసుకోండి. ఎందుకంటే చాలామంది తెలియకపోవడంతో నాకైతే ఫోన్ చేస్తే మా బజ్జీ ఒక పిల్ల పెట్టింది భయ్యా ఈ రోజు, అసలు మామూలు కోళ్ళు అయితే అన్నీ ఒక పిల్లలు చేస్తాయి కదా, మా దగ్గర Budgies పిల్లలు చేయలేదు, మొత్తం అన్ని పిల్లలు చేయలేదు, ఒక పిల్ల చేసింది అంటున్నారు. బట్ వాళ్ళకైతే మామూలుగా చెప్పడం జరుగుతుంది. బట్ ఏంటంటే మీకు కూడా వీడియో చెప్పడం జరుగుతుందండి. Budgies ఎప్పుడు కూడా అన్ని పిల్లలు ఒకసారి చేయవండి. మనకి ఈరోజు పిల్ల చేస్తే రేపు గ్యాప్ ఇచ్చి ఎల్లుండి చేస్తాయండి. నెక్స్ట్ Budgies అనేది ఎగ్స్ మనకి ఎప్పుడు పిల్లలు అవుతాయి అంటే మనకు అనేది ట్వంటీ వన్ డే అండి. సేమ్ మన కోడిలాగా ట్వంటీ వన్ డే అవుతాయి. కానీ ట్వంటీ వన్ దాటిన తర్వాత పిల్లలు అవ్వంటే పిల్లలు అవుతాయండి. ఇదే మీరు తెలుసుకోవాల్సింది మెయిన్గా అనేది. చాలామంది వీడియోస్ అంటే ట్వంటీ వన్ డేకి పిల్లలు అవుతాయని చెప్తారు. బట్ అదే తెలుసుకుని మీరు ఏంటంటే ట్వంటీ వన్ డే పోయిన తర్వాత మా దగ్గర పిల్లలు అవ్వాలని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే గుడ్లు తీసేయడం కానీ లేదంటే ఆ బోర్డ్స్ని కానీ డిస్టర్బ్ చేయడం కానీ చేస్తారు. అది కదండి, ట్వంటీ వన్ దగ్గర నుంచి మనం అనేది థర్టీ డేస్ వరకు మనం చూడాలి. అంటే ముప్పై రోజులు చూడాలి మనం అనేది పిల్లలు అనేది బయటకు వస్తాయి లేదా ముప్పై రోజులు వెయిట్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ ముప్పై రోజులు ఎందుకు వెయిట్ చేయాలంటే మనం అనేది మీకు గ్యాప్ ఎందుకు వస్తుందంటే కొన్ని కొన్నిసార్లు గుడ్లు పెట్టిన తర్వాత ఫీమేల్ బజ్జీ కొత్త బజ్జీ అనుకోండి, అది ఏం చేస్తుందంటే పెట్టిన రోజు కూర్చోదండి. కొన్ని Budgies ఏంటంటే పెట్టిన రోజున కూర్చునిపోతాయి. అప్పుడు ఏంటంటే మీకు అనేది ఎగ్ అనేది హ్యాచింగ్ అవుద్ది, అప్పుడు స్టార్ట్ అవుద్ది. కొన్ని Budgies అంటే పెట్టిన రోజు పెట్టకపోవడంతో మనకు అనేది మరుసటి రోజు పెట్ట మరుసటి రోజు కూర్చోవడం, లేదంటే మరుసటి రోజు గ్యాప్ ఇచ్చి మరుసటి రోజు కూర్చోవడం ఏంటంటే మీకు అనేది టైం అనేది ఎక్కువ పడుతుంది. మీరు అది తెలుసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకు అనేది థర్టీ డేస్ పోయిన తర్వాత మన పిల్లలు రాకపోతే మన పిల్లలు ఏం చేయాలంటే సారీ గుడ్లు ఏం చేయాలంటే night time maximum night time మాత్రమే చేయండి, పొగల టైం చేయకండి. నేను చెప్పినట్టు నైట్ టైం మీరు ఏం చేస్తారు, థర్టీ డేస్ పోయిన తర్వాత మీరు నైట్ టైం క్లాత్ అనేది కప్పేసి గూడు మీద అనేది మీరు చేయి పెట్టి ఎగ్స్ తీసి ఒక రెండు మూడు ఎగ్స్ తీసి మీరు ఏం చేస్తారంటే మొబైల్ టార్చ్ లైట్ వేసి మీరు చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు అనేది అందులో అనేది ఎగ్ మూమెంట్ అనేది కనిపిస్తుంది. మీకు అనేది అలా నరల్లాగా కనిపిస్తూ ఉంటుంది. ఎగ్లో ఎటువంటి మూమెంట్ లేకుండా ఓన్లీ ప్లెయిన్ ఎగ్ ఉందనుకోండి, అవి ఇంకా పిల్లలు అవ్వాలంటే లేదు ఎగ్ మూమెంట్ ఉంది భయ్యా పిల్లలు కదులుతాయంటే మాత్రం మళ్ళీ ఎగ్స్ అనేది పెట్టేయండి. మీకు చెప్తున్నా కదా, మెయిన్గా మీకు పిల్లలు లేటుగా రావడం కారణం ఇదేనండి. అంటే కొత్త Budgies అయితే తొందరగా కూర్చో గుడ్ల మీద, దానివల్ల మీకు లేట్ అవుద్ది. మీరు లేదు భయ్య ఎటువంటి మూమెంట్ లేదంటే మాత్రం మీరు అన్ని ఎగ్స్ అన్ని తీసేయండి. నైట్ టైమే తీసేయండి ఎగ్స్ అనేది. నైట్ టైం తీసిన తర్వాత మీకు ఏమవుద్దంటే మార్నింగ్ లేసేటప్పుడు ఎగ్స్ కనిపించవు ఫీమేల్కి అనేది. కనిపించకపోవడం ఏంటంటే మళ్ళీ అది ఎగ్స్ సెర్చ్ చేసి మీకు అనేది మళ్ళీ బయటకు వచ్చేసి కాసేపు కూర్చొని నెక్స్ట్ ఫుడ్ తీసుకుని మళ్ళీ నెక్స్ట్ నుంచి మళ్ళీ అది స్టార్ట్ అయిపోతుంది బీడింగ్ అనేది. ఎలా కాకుండా మీరు డే టైం తీసుకురనుకోండి ఎగ్స్ అనేది మీకు నైట్ టైం ఎంత తీయమని డే టైం ఎంత తీయద్దు అంటే ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది. డే టైం ఎగ్స్ తీస్తే మీకు అనేది నెక్స్ట్ టైం ఇంకెప్పుడు కూడా మీ దగ్గర ఎగ్స్ పెట్టవు.
ఎందుకంటే మన ఎగ్స్ పెట్టినా సరే గూడులో చేపట్టి తీసేస్తానని చెప్పేసి నెక్స్ట్ పాస్ట్లోకి వెళ్ళడం కూడా భయపడతాయి డే టైం చేస్తే. బట్ నైట్ టైం తీసామనుకోండి Budgies ఏంటంటే మీకు ఎక్కువగా అనేది చాలామంది కూడా అడుగుతున్నారు, భయ్య Budgies మా Budgies ఎక్కువ ఫ్లయింగ్ అయిపోతున్నాయి భయ్య, బట్ వాళ్ళు పట్టుకోవడం కావట్లేదు అంటే మాత్రం నైట్ టైం బిజీగా దొరుకుతాయండి. వీటి లైట్ ఆపితే ఒక పక్కన కూర్చునిపోతాయండి అనేది మీకు బిజీగా దొరికేస్తాయి. అందుకే నైట్ టైం అనేది మీరు ఒకవేళ లైట్ ఆపేస్తే మీకు అనేది మీరు ఎగ్స్ తీసినా సరే ఎగ్స్ చెక్ చేసినా సరే ఇవి పెద్ద పట్టించుకోవు. నెక్స్ట్ ఇవి కూడా సైలెంట్గా ఉంటాయి కాబట్టి వీళ్ళు పెద్ద తెలియదు. అందువల్ల ఎప్పుడు కూడా డే టైం ఎప్పుడు కూడా ఎగ్స్ అనేది ముట్టుకోవడానికి ట్రై చేయకండి. ఒకవేళ చెక్ చేద్దాం అనుకుంటే మాత్రాన నైట్ టైం మాత్రం ట్రై చేయండి. మ్యాక్సిమం ఈ రెండు ప్రాబ్లమ్స్ ఇదండి. మ్యాక్సిమం ట్వంటీ వన్ డేస్కి అయితే మ్యాక్సిమం ఏంటంటే నాకు తెలిసింది నా దగ్గర ఎప్పుడు కూడా ట్వంటీ వన్ డేకి అనేది కంపల్సరీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చేసేస్తాయి. కానీ కొత్త Budgies అయితే మాత్రం లేట్ అవుతాయండి. అలాగని చెప్పేసి ట్వంటీ వన్ డేకే డేకే మనకి కరెక్ట్గా పిల్ల రావాలని రూల్ ఏం లేదండి. చెప్పిన కింద మీకు ప్రాబ్లం అనేది కొన్ని కొన్నిసార్లు అంటే ఏ రోజు నుంచి అది ఎగ్స్ మీద కూర్చుంటే ఆ రోజు ట్వంటీ వన్ స్టార్ట్ అవుతుందండి. మీరు అనుకోవచ్చు భయ్య మా బజ్జీ కూర్చునిపోయింది భయ్య ఆయన ట్వంటీ వన్ డే అయిపోయిన పిల్లలు చేయలేదంటే, అలా కాదు, కూర్చోవడం అంటే కూర్చోవడం వేరే, ఎగ్స్ హ్యాచ్ చేయడం వేరే, రెండు రకాలు ఉంటాయండి. అది ఎగ్స్ అనేది హ్యాచ్ చేయాలంటే మాత్రం కంప్లీట్గా కూర్చునిపోయి రెక్కలు విడిచిపెట్టి మీకు అనేది గుడ్ల మీద కూర్చుంటే దాన్ని వెచ్చదనం ఇస్తేనే ఎగ్స్ అనేది స్టార్ట్ అవుతాయి హ్యాచింగ్ అనేది. అలా కాకుండా మామూలు ఎగ్స్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా కూర్చుంటాయి కొండలు అవి మామూలే. కానీ అది హ్యాచింగ్ ప్రాబ్లమ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచే మనకు అనేది ఈ ఎగ్స్ అనేది హ్యాచ్ చేయడం స్టార్ట్ అవుతాయండి. నెక్స్ట్ చాలామంది కూడా Budgies అనేది సరిగ్గా పట్టించుకోరు. అంటే కంప్లీట్గా అనేది మనకి అనేది ఫుడ్ పెట్టేస్తారు, వాటర్ పెట్టేస్తారు. నెక్స్ట్ ఎగ్స్ పెట్టేటప్పుడు మాత్రమే పట్టించుకుంటారు, ఎగ్స్ పెట్టకముందు పట్టించుకోరు. మనం ఒక బీడింగ్ పేరు తెచ్చిన తర్వాత కిస్సింగ్స్ అయిన దగ్గర నుంచి వాటికి అనేది మంచి ఫుడ్ ఇవ్వాలి. మంచి ఫుడ్ ఇవ్వండి అంటే మేము అని చెప్పేసి కాస్ట్లీ ఫుడ్ ఇవ్వమని చెప్పనండి, కొరలు పెట్టుకోండి ప్రాబ్లం లేదు. అలాగేంటంటే మీ కేసులో ఎప్పుడు కూడా మీకు అనేది కాల్షియం శుద్ధలు కానీ లేదంటే కట్టెల బోన్ కానీ వీటికి విటమిన్ సంబంధించిన ఏదైనా ఐటమ్ అనేది మనం కంపల్సరీ పెట్టుకోవాలి. విటమిన్ ఐటమ్ అంటే ఏంటి కాదు, కట్టెల బోన్ కానీ లేదంటే మీకు అనేది కాల్షియం శుద్ధలు కానీ ఈ రెండిట్లో ఏదో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మీరు అనేది కిసింగ్ జరిగిన దగ్గర నుంచి మీరు ఏంటో ఆకుకూరలు కంపల్సరీ ఇవ్వాలి వీటికి అనేది. అంటే అందులో మినరల్స్ ఉంటాయి కాబట్టి వీటికి అనేది గుడ్లు ఎప్పుడు కూడా మనకు అనేది పర్ఫెక్ట్గా పిల్లలు అవ్వాలంటే మెయిన్గా అనేది బజ్జీలో బలం ఉండాలి. బలం ఉండాలంటే మనం మంచి ఫుడ్ ఇచ్చుకుంటే వాటికి అనేది బలం వస్తుంది. మంచి ఫుడ్ అంటే మీకు కింద చెప్పాను కదా, అవి మీరు కరెక్ట్గా అంటే వేరే ఎక్కువ అమౌంట్ పెట్టి ఏం పెట్టినా సరే వీటికి అనేది ఎంతవరకు తినాలో అంతవరకే తింటాయి అనేది. బట్ ఎంతవరకు తినాలో అంతలో మనం ఏంటంటే మంచి మినరల్స్, నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు విటమిన్స్ సంబంధించిన ఫుడ్స్ ఇచ్చుకుంటే మనకు అనేది తొందరగా అనేది అవి బీడింగ్కి వస్తాయి. నెక్స్ట్ బీడింగ్ ఒకవేళ అయినా సరే ఎగ్స్ కూడా మంచిగా వీటికి అనేది ప్రొడక్షన్ బాగా వస్తుందండి. వీటికి అనేది మనం విటమిన్స్ లేని ఫుడ్ పెట్టామనుకోండి అవన్నీ తోలుగుడ్లు అయిపోతాయి. మీకు కోడుల దగ్గర ఎన్ని ఉంటారు, తోలుగుడ్లు అంటారు. తోలుగుడ్లు మనం పెట్టేసాయనుకోండి అది ఎంతకు వచ్చినా సరే గుడ్లు అనేవి పిల్లలు అవ్వవు. దాని మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, మంచి ఫుడ్ గిడ్డు ఊపడంతో వస్తుంది. మనం మంచిగా ఫుడ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే విటమిన్ సంబంధించిన కంపల్సరీ క్యాల్షియం సుద్దలు కానీ మీకు ఎట్లా పోయినా కానీ కంపల్సరీ మన కేజీలు అయితే ఉండాలి. ఎలాగేంటంటే ఇంకోటి ఏంటంటే మనకి అనేది వీటితో పాటు మనకి మెయిన్గా అనేది వీటికి అనేది వాటర్ వాటర్ ఎప్పుడు ఫ్రెష్ వాటర్ అయితే పెట్టుకోవాలి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను ఫ్రెష్ వాటర్ ఉండాలి. ఎందుకంటే నైట్ టైం కూర్చున్నాడంటే ఈ వాటర్ బౌల్స్ మీద కూర్చుంటాయి. ఆ వ్యర్థాలు అనేది వాటర్లో కలిసిపోవడం ఏంటంటే ఆ వాటర్ తాగితే కొంచెం జబ్బులు కూడా వస్తాయి. చాలామంది చెప్తున్నారు భయ్య ఏంటంటే మా ఫీమేల్ బజ్జీ ఎక్స్పెక్ట్ నుండి చనిపోయిందంటే మీకు ఏ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. మనకు కనిపించలేని ప్రాబ్లమ్స్ అనేది ఇటు కాదు, వాటర్ వల్ల వస్తుంది ప్రాబ్లం అనేది. ఇవన్నీ జాగ్రత్త చూసుకుంటే మీ దగ్గర నుంచి చక్కగానే ఎక్స్పెక్ట్ పిల్లలు చేస్తాయండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, twenty one date twenty one దా ట్వంటీ వన్ దాటిన తర్వాత మీరు ఏం భయపడద్దు. థర్టీ డేస్ దాకా అయితే వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ లేకపోతే మాత్రం మేము చెప్పినట్టు టార్చ్ లైట్ అయితే మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఎటువంటి రిజల్ట్ లేకపోతే మాత్రం ఎగ్స్ ఆ రోజే తీసేయండి, మళ్ళీ ఉంచకండి. మళ్ళీ ఒక రెండు రోజులు వెయిట్ చేద్దంటే లేదు. ఎందుకంటే మీకు ట్వంటీ వన్ డేలో అవ్వకపోతే ఆ ఎగ్ అనేది మళ్ళీ రిటర్న్ అయితే అవ్వదండి. ఇంకా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ట్వంటీ వన్ డేలో అనేది మనకంటే టెన్ డేస్ ఎందుకు టైం ఇస్తామంటే టెన్ డేస్లో అటు ఇటు అవుద్దని చెప్పేసి. అసలు ఎటువంటి మూవ్మెంట్ లేకపోయినా సరే మళ్ళీ అదే ఎక్స్పెక్ట్ అయితే మళ్ళీ ప్యాచ్ అవుతుందంటే అది అవ్వదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, థర్టీ డేస్ పోయిన తర్వాత మీరు టార్చ్ అయితే చెక్ చేసిన తర్వాత ఎగ్స్ అయితే ఎటువంటి మూవ్మెంట్ లేకపోతే తీసి పడేయండి ఎగ్స్ అనేది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మీరు కానీ చూడాలనుకుంటే మాత్రం డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ అనేది ఫిషెస్ వీడియోస్ వస్తూ ఉంటాయి, బర్డ్స్ వీడియోస్ వస్తాయి, రెండు కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Okay friend, thank you watching.